Naa Anveshna పేరుతో ప్రపంచ యాత్ర చేస్తూ ప్రపంచ యాత్రికుడిగా పేరుగాంచినటువంటి అన్వేష్ మీద తెలంగాణ పోలీసులు ఇప్పుడు కేసు నమోదు చేశారు. తెలంగాణ పోలీసులు అన్వేష్ మీద ఎందుకు కేసు నమోదు చేశారు? అసలు అన్వేష్ ఎక్కడున్నాడు? ఈ కేసుతో అతను అరెస్ట్ అవ్వడం ఖాయమా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, Naa Anveshna పేరుతో ప్రపంచ యాత్ర చేసేటువంటి ప్రపంచ యాత్రికుడు అన్వేష్ మీద తెలంగాణ పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. అసలు ఎందుకు తెలంగాణ పోలీసులు అన్వేష్ మీద కేసు నమోదు చేశారు? అన్వేష్ ప్రస్తుతం ఎక్కడున్నాడు? ఆ కేసులో ఆయన అరెస్ట్ అవ్వడం ఖాయమా అంటే ఏం చెప్తారు?
అతను అరెస్ట్ అవ్వడం ఖాయం.
ఓకే.
ఎందుకంటే అతను గవర్నమెంట్ మీద నిరాధారమైన ఆరోపణలు చేశాడు. నిరాధారమైన ఎందుకు అనాల్సి వస్తుందంటే, మనము నిరాధారమైన ఆరోపణలు చేశాడు అనడం వెనకమాల ఉన్న ఉద్దేశం ఏంటి అంటే, ఇప్పుడు ప్రభుత్వ సంస్థలు అడ్వర్టైజ్మెంట్లు వేస్తాయి, ఆర్టీసీ వేస్తుంది, అలాగే మెట్రో కూడా వేసింది. వీళ్ళు వేసేటప్పుడు వీళ్ళకి లీగల్ టీం ఉంటుంది. ఈ లీగల్ టీము ఈ అడ్వర్టైజ్మెంట్ని చూసి ఈ అడ్వర్టైజ్మెంట్ వేస్తే మనకి న్యాయపరమైన చిక్కులు రావు అని నమ్మకం ఉన్న తర్వాతే, అలాగే అగ్రిమెంట్ కూడా వాళ్ళు తయారు చేసుకొని అగ్రిమెంట్ కూడా లీగల్ వెరిఫికేషన్ లేకుండా, లీగల్ ఇది నిపుణులు చూడకోకుండా జరగవు. అలాంటి ఒక పరిస్థితిలో అక్కడ అవినీతి జరిగింది. పోలీస్ అధికారులు అలాగే
పోలీస్ బాస్ డీజీపీ,
డీజీపీ, ఇప్పుడు వీళ్ళందరూ కలిసి 300 కోట్లు స్కామ్ చేశారు, వీళ్ళంతా డబ్బులు తిన్నారు అని చెప్పి అతను చెప్పటం జరిగింది.
అంటే ఈ 300 కోట్ల స్కామ్లో తెలంగాణ డీజీపీ, అలాగే మెట్రో ఎండి, దాంతోపాటుగా శాంతాకుమారి గారు, వీళ్ళు ముగ్గురు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళు ముగ్గురితో పాటు ఇంకా చాలామంది అధికారులు కూడా ఉన్నారంటూ వారి మీద ఆరోపణలు చేశారు.
చేశాడు. అయితే ఇలా చేసినప్పుడు అతని ఉద్దేశం ఏంటి అంటే, మొదట్లో జబర్దస్త్ ఆర్టిస్టులు కావచ్చు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, వాళ్ళ మీద దాడి చేశాడు. అది అయిపోయింది, తనకి ఒక మంచి ఆదరణ వచ్చింది. బా చాలా కష్టపడుతున్నాడు అన్వేషు, చాలా కష్టపడుతున్నాడు, బూతులు తిడితే తిట్టాడు కానీ మంచి పని చేస్తున్నాడు, అది ఇది అని
అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారో వారి మీద ఉక్కుపాదం మోపుతున్నారు అన్నట్లుగా మాట్లాడారు
అన్నట్టుగా మాట్లాడాను. మరి ఇంకా ఎఫెక్ట్ రావాలంటే ఏం చేయాలి? ఇంకా కొంచెం సీరియస్గా వెళ్ళాలి దీనిలో. ఇంకా కొంచెం సీరియస్గా వెళ్ళాడు. ఎవరి మీద? సినిమా యాక్టర్ల మీద, వీళ్ళ మీద వెళ్ళాడు. ఇంకా తన ఇన్ఫ్లుయెన్స్ని పెంచుకున్నాడు. ఇంకా చెయ్యాలి, డోసు పెంచురా డోసు పెంచురా అంటే డోసు పెంచినట్టు చేశాడు. ఇప్పుడు ఏకంగా గవర్నమెంట్ మీదనే, గవర్నమెంట్ అధికారుల మీద, పోలీస్ బాసులు వీళ్ళ మీదనే మాట్లాడడం మొదలెట్టాడు. తనేమనుకున్నాడు అంటే అస్సలు నా అన్వేషణ అన్వేష్కి భయం లేదు, ఈ బెట్టింగ్ యాప్లకు బలైపోయిన కుటుంబాల తరఫున కన్నీరు గారుస్తున్నాడు, కన్నీరు మున్నీరయ్యి తన జీవితం ఏమైపోయినా పర్వాలేదని ఎవరితోనైనా ఆఖరికి కొండను కూడా ఢీ కొట్టగట్లంగా కొట్టాలి అనేంతదా ఉక్కు సంకల్పం ఉంది. ఇలాంటి అన్వేషణ మీరు అంటారు, బూతులు తిడితే తప్పేంటి? అసలు ఇప్పుడు కొన్ని సందర్భాల్లో నేను నా అన్వేషణని వ్యతిరేకిస్తున్నందుకు గాను నాకు కూడా నెగిటివ్ కామెంట్స్, జనరల్గా నాకు కొంచెం నెగిటివ్ కామెంట్లు తక్కువ వస్తాయి, అట్లా నాకు కూడా నెగిటివ్ కామెంట్లు, ఇప్పుడు పేదల పక్షానే కదా అతను ఉన్నాడు, అన్యాయం అయిపోయిన వాళ్ళ పక్షానే కదా ఉన్నాడు, ఇలా మాట్లాడారు. సరే, దేనికైనా ఒక్కొక్కసారి మనం కూడా కొంచెం వేచి చూడాలి, మంచి ఫలితాలు రావాలి అంటే. ఇప్పుడు ఆ మంచి ఫలితాలు ఏవో ఇప్పుడు వచ్చినాయి అని అనుకోవచ్చు మనం. అయితే అసలు విషయం ఏంటంటే, ఎక్కడ నా అన్వేషణ పప్పులో కాలేశాడు అంటే, ఇప్పుడు బెట్టింగ్ యాపుల్లో కొన్ని ఆథరైజ్డ్ బెట్టింగ్ యాప్లు ఉన్నాయి. అంటే గవర్నమెంట్ అనుమతి తీసుకుని గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టి యాప్లు ఉన్నాయి. అలాగే కొన్ని దొంగ యాప్లు ఉన్నాయి, వాటిని క్లోనింగ్ యాప్స్ అంటారు. ఎట్లా అంటే ఇప్పుడు మనకి లిక్కర్ షాపులు ఉన్నాయి. ఈ లిక్కర్ షాపులు గవర్నమెంట్కి అప్లై చేసుకుని గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని ట్యాక్సులు కట్టి నడుపుకునే లిక్కర్ షాపులు. ఇవి కాకుండా కొన్ని బెల్ట్ షాపులు ఉంటాయి పక్కన. ఈ బెల్ట్ షాపులు ఉన్నాయని గవర్నమెంట్కి తెలుసు, లంచాలు తీసుకుంటారు వాళ్ళు, బెల్ట్ షాపులు నడుస్తుంటాయి. కానీ ఈ బెల్ట్ షాపుల మూలాన ఈ లిక్కర్ షాపులు వాళ్ళకి ఆదాయం వస్తుంది, కానీ గవర్నమెంట్కి ఏ ఆదాయము రాదు. అయితే ఈ లిక్కర్ షాపులు ఎవరు నడుపుతారు అంటే కాస్త ఓ మాదిరి వ్యాపారస్తులు నడుపుతారు. ఈ బెల్ట్ షాపులు ఎవరు నమ్ముతారు? ఓ మాదిరి రౌడీలు ఇట్లాంటి వాళ్ళు నడుపుతారు. అయితే ఇక్కడ సామీప్యం ఏంటి అంటే దానికి దీనికి, ఇప్పుడు మనకి టాలీవుడ్ దగ్గర నుంచి బాలీవుడ్ దగ్గర నుంచి ఈ యాక్టర్స్ అందరూ మెయిన్ స్ట్రీమ్ యాక్టర్స్, ఇట్లా సచిన్ టెండూల్కర్తో సహా సోనూ సూద్తో సహా వీళ్ళందరూ అడ్వర్టైజ్ చేస్తున్న బెట్టింగ్ యాప్లు ఏంటి అంటే ఆథరైజ్డ్ బెట్టింగ్ యాప్లు. ఇప్పుడు ఇక్కడ ఈ వీళ్ళంతా ఉన్నారు కదా, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, బయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, లేకపోతే హర్ష సాయి కావచ్చు, వీళ్ళందరూ నడిపే యాప్లు ఏంటి అంటే కనుక క్లోనింగ్ యాప్లు. వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. వీళ్ళు లీగల్ టీములు ఉండవు వీళ్ళకి, కానీ వాళ్ళందరికీ లీగల్ టీములు ఉంటాయి. ఎవరికి? గవర్నమెంట్ వ్యవస్థలకు ఎట్లయితే లీగల్ టీములు ఉంటాయో, ఈ టాలీవుడ్ బాలీవుడ్ మెయిన్ వాళ్ళందరికీ లీగల్ టీములు ఎట్లా ఉంటాయో వీళ్ళకి కూడా లీగల్ టీములు ఉంటాయి అన్నమాట. ఉండవు వీళ్ళకి, వాళ్ళకు ఉంటే కానీ వీళ్ళకు ఉండవు. అందువల్ల వీళ్ళేంటి, మమ్మల్ని అడిగారు ఇంతే చాలు అని. వాళ్ళు ఎందుకు ఇట్లాంటి వాళ్ళని పెట్టుకుంటారు అంటే, ఇప్పుడు అందరికీ రానాకి ఇచ్చిన డబ్బులు ఈ చిన్నోళ్ళకి ఇవ్వాలంటే కష్టం కదా. అందుకని ఏం చేస్తారు, వీళ్ళకి తక్కువలో పోయే వీళ్ళందరికీ ఇచ్చి ఇక్కడ డబ్బులు సంపాదించుకుంటారు, అక్కడ డబ్బులు సంపాదించుకుంటారు. అక్కడ గవర్నమెంట్కి ట్యాక్స్ కడతారు, ఇక్కడ గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టరు.
ఓకే.
అయితే ఈ ఈ ఈ మర్మం సార్కి అర్థం కాల. ఇప్పుడు మెట్రో మీద ఆథరైజ్డ్ బెట్టింగ్ యాపే అనుకోండి చేస్తున్నారు. ఆథరైజ్డ్ అయినా చేయకూడదు, అనాథరైజ్డ్ అయినా చేయకూడదు, ఏది చేయకూడదు అని నాలాంటి వాళ్ళు మాట్లాడటం వేరు. నా అన్వేషు తను ఒక పథకం ప్రకారం ఎవరిని టార్గెట్ చేయాలి అనుకున్నాడు, తనకి కాంపిటేటర్స్గా ఉన్న ట్రావెలర్స్ని అటాక్ చేయడం కోసం మొదలెట్టింది ఇదంతా. అసలు మొదలెట్టి అది
అంటే మొదట్లో నా అన్వేష్ చూసుకున్నట్లయితే తను ప్రపంచ దేశాలన్నీ కూడా తిరిగి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటూ కొన్ని వీడియోలు చేసేవాడు. ఆ వీడియోలు చూసిన కొంతమంది నెటిజన్లు ఏంటంటే ఫాలో అవుతూ వచ్చారు. తర్వాత తర్వాత అసలు అన్వేష్ కంటెంట్ మార్చాడు. అంటే ఆ దేశాలకు సంబంధించినటువంటి వీడియోలు తగ్గించేసి అసలు ఇప్పుడు బెట్టింగ్ యాప్ల మీద ఆయన మొత్తం
కాదు కాదు, మధ్యలో ఇంకో ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. స్టార్టింగ్లో మీరు చెప్పినట్టు కొంచెం ఆ దేశాల గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు, కానీ ఆ తరువాత ఆ ఏరియాల్లో ఉండే ఆడపిల్లల గురించి అతని కంటెంట్ చాలా మారిపోయి చాలా రోజులైంది. అతను సిరీస్ తీసుకొచ్చి అమ్మాయిల్ని ఎక్కువ తీసుకొని వచ్చి వాళ్ళని గుంటలు గుంటలు అని పిలవటము, ఇలాంటి అసలు నిజంగా మనమైతే ఉచ్చరించం అట్లాంటి మాటలు, అవన్నీ మాట్లాడుకుంటూ ఒక రకమైన ఏమనాలి, ఒక నీచ సంస్కృతికి అతను దారితీశాడు.
ఆటగాడు అనేటువంటి ఒక సిరీస్ని తీసుకొచ్చాడు.
బూతులు మాట్లాడడం, ప్రతి మాటకి ముందు ఒక బూతు తర్వాత ఒక బూతు మాట్లాడటం, ఈ బూతులు మాట్లాడడంని ఎంజాయ్ చేసే వాళ్ళని బాగా దగ్గర చేసుకున్నాడు. అయితే ఈ ప్రాసెస్లో అసలు అతను మొదలెట్టింది ఎవరి మీద అంటే తనకి కాంపిటేటర్స్గా ఉన్న వాళ్ళ మీద మొదలెట్టి, ఇదేదో బాగుంది, నాకు మంచి పేరు వచ్చేసింది, పైగా అతను ఇప్పుడు గర్వంగా చెప్తున్నాడు, నాకు ఊరూరా విగ్రహాలు పెట్టిస్తారని చెప్తున్నాడు. అతనికంటే విగ్రహాలు పెట్టిస్తారంట ఊరూరా.
జర్నలిస్ట్ మూర్తి గారితో ఇంటర్వ్యూలో మీరు కొంచెము బూతులు మాట్లాడడం, మీ ఉద్దేశాలు బాగానే ఉన్నాయి అని మొన్నొచ్చిన వీడియో అది. యాక్చువల్గా మొన్న రిలీజ్ అయింది ఆ వీడియో. దానిలో చాలా చాలా జాగ్రత్తగా చాలా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాడు. మాట్లాడితే నేను మీతో ప్రైవేట్గా ఇంకొక వీడియో చేస్తాను, మాకు కొన్ని ఈ శాటిలైట్ ఛానల్స్లో కొన్ని నిబంధనలు అవన్నీ ఉంటాయి, నేను మీ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద మీతో ఒక ఇంటర్వ్యూ చేస్తాను, అప్పుడు మిమ్మల్ని కొన్ని అడగాలనుకుంటున్నాను అది ఇది అని చెప్పి ఆయన అంటే, మీరు అడగాలనుకుంటుంది ఏంటో తెలుసు నాకు, నా బూతుల గురించే కదా, నేను అదొక్కటి లేకపోతే నాకు నేను ఇవాళ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నేను చేసిన కృషికి నాకు ఊరూరా విగ్రహం పెట్టిస్తారు అని చెప్పి పాపం చాలా సొల్లేశాడు. వేసిన తర్వాత నాకు ఇంకొక అభ్యంతరం కూడా ఉంది, మీరు సజ్జనార్ గారితో మాట్లాడేటప్పుడు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు అంటే, నేను పెళ్ళైతే అంటే వండుకుంటే ఒకే కూర, అడుక్కుని తింటే 66 కూరలు అని అన్నావు అని అంటే, అది జస్ట్ సామెత అండి, నేను జస్ట్ సామెత అది మాట్లాడింది, అంతేగాని వేరే ఏం కాదు అది ఇది అని చెప్పి చాలా లైట్గా తీసుకుని చాలా వాళ్ళ దగ్గర పెట్టుకుని మాట్లాడాడు. అసలు ఇంత బుద్ధి ఎక్కడొచ్చిందబ్బా, అంతకుముందు అసలు బీప్ వేయకపోతే వీడియో వినలేము అనే అంత పరిస్థితి నుంచి ఇలా వచ్చాడు ఏంటి అనుకుంటే, సీన్ కట్ చేస్తే తెల్లారేసరికి కేసు బుక్ అయింది. ఇప్పుడు పెడతారో లేదో విగ్రహాలు చూడాలి.
ఓకే.
ఏదో విగ్రహాలు పెట్టడం అంటే ఏదో ఏదో అనుకుంటున్నాడు. ఇప్పుడు పాపము పండెను నేడే అనే పాట పాడగాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అసలు మనం మొదటి నుంచి చెప్తుంది ఒకటే, ఈ బెట్టింగ్ యాప్లు ఆథరైజ్డ్ కానీ అనాథరైజ్డ్ కానీ, అసలు ఈ బెట్టింగ్ యాప్లే వద్దు, అసలు ఈ బెట్టింగ్ యాప్లు నిషేధిద్దాం, నిషేధించమని డిమాండ్ చేద్దాం. ఎందుకంటే ఆథరైజ్డ్ అయితే ఏంటి, అనాథరైజ్డ్ అయితే ఏంటి, సమాజం
సమాజం మీద చెడు ప్రభావం చూపిస్తున్నప్పుడు అది ఆథరైజ్డ్ అయినా అనాథరైజ్డ్ అయినా వాటిని బ్యాన్ చేసి తీరాల్సింది.
ఇప్పుడు గవర్నమెంటు మాకు ట్యాక్స్ వస్తుంది ఇంతే చాలు అని చెప్పి ఇట్లాంటి వాటన్నింటిని ప్రోత్సహిస్తే సామాన్యుల జేబులు గుల్లవుతున్నాయి కదా, అందుకని వద్దు అని చెప్పి మనం మాట్లాడాలి. అంటే మనోడు అసలు అక్కడ దాకా ఎప్పుడు వెళ్ళడు, బెట్టింగ్ యాప్లు అసలు నిషేధించాలి అని అనడు. ఎంతసేపటికి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి సెలబ్రిటీస్ మీదే ఇతను పోరాటం. సెలబ్రిటీస్ మీద పోరాటం చేస్తే ఏమొస్తుందండి? నిజమే, ఈ సెలబ్రిటీసు ఒక రకంగా వాహకాలుగా పనిచేస్తున్న మాట వాస్తవమే, కానీ అసలు బెట్టింగ్ యాప్లే లేకపోతే అసలు వీళ్ళు ఎట్లా అడ్వర్టైజ్ చేస్తారు? అందుకే మనం ఏమనాలి, ఇప్పుడు రోగానికి మందు వేయాలి అంటే రోగం ఎక్కడ పుట్టిందో తెలుసుకోవాలి ఫస్ట్. అక్కడ మొదల్లోనే నాశనం చేస్తే కానీ రోగం చావదు. మరి అలాంటిది నువ్వు ఇంకా పైగా జనాల్లో సానుభూతి తెచ్చుకోవటానికి, వ్యూవర్షిప్ పెంచుకోవటానికి నేను ఒక మనిషిని పెట్టాను, నా ఎంప్లాయీ వెళ్ళి ఎక్కడన్నా ఎవరైనా చనిపోతే బెట్టింగ్ యాప్ల వల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తాడు, చూసి వాళ్ళ పరిస్థితి కనుక బాగోపోతే నాకు ఈ వీడియోల మీద వచ్చే డబ్బులతో నేను 2 లక్షలు ఇస్తాను వాళ్ళకి, అది ఇదని చెప్పి అదొక సెన్స్ మంచి పేరు కొట్టేయటానికి అనమాట. నువ్వు 2 లక్షలు ఇచ్చే బదులు అసలు బెట్టింగ్ యాప్ల మీదే పోరాటం చేసావు అనుకో, నువ్వు అసలు బెట్టింగ్ యాప్లు నిర్వహించే వాళ్ళకి ఎన్నెన్ని కోట్లు డబ్బులు వస్తున్నాయి, ఈ దేశం డబ్బు ఎంత డబ్బు తరలిపోతుంది విదేశాలకి, అసలు దీని ఆఫీస్ నెదర్లాండ్స్లో ఉంది, అక్కడికి తరలిపోతున్నాయి, మళ్ళీ అక్కడి నుంచి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రౌట్ అయిపోయి ఈ బిజినెస్ పీపుల్ దగ్గరికి డబ్బులు వెళ్తున్నాయి తప్పితే జనాల దగ్గర నుంచి జేబులు గుల్ల అవుతున్నాయి కదా. అసలు దాని గురించి నువ్వు మాట్లాడుకోకుండా ఇవన్నీ మాట్లాడడం ఏంటి? ఈ మధ్యలో అసలు నువ్వు మాట్లాడిన బూతుల గురించి ఇప్పుడు మాట్లాడుకుంటే ఒక రోజు సరిపోదు.
ఓకే.
అందుకే ఏదేమైనా సరే తొండముదిరి ఊసరవెల్లి అయింది అన్నట్లు సార్ ఇప్పుడు ఊసరవెల్లి అయ్యారు. అందుకని ఊసరవెల్లికి మంచి ట్రీట్మెంట్ జరగటానికి అసలు ఇవన్నీ కూడా కాదు, ఆల్రెడీ లుకౌట్ నోటీస్ ఉంది అతని మీద. ఇప్పుడు పైగా ఎవరైనా ఏ వీడియోలో అయినా అతనికి వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడారు అంటే ఆ కింద అతనికి ఒక గ్యాంగ్ ఉంది. వాడు నాకు ఒక్కడే ఎంప్లాయీ ఉన్నాడని చెప్పాడు కానీ అది శుద్ధ అబద్ధం. వాడి గ్యాంగ్ ఉన్నారు, వాళ్ళు వచ్చేస్తారు ఇమ్మీడియట్గా. వచ్చేసేసి ఈ వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని బూతులు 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 తిడతారనమాట. అసలు నన్ను కూడా చాలా బూతులు తిట్టారు. నాకు చాలామంది ఫోన్లు చేసి చెప్పారు, ఏంటి ఇప్పటి వరకు మీరు ఎప్పుడు ఎవరితోనూ తిట్లు తినలేదు, ఇట్లా బూతులు తిడుతున్నాడు వాడు, తిట్టిస్తున్నాడు వాడు అని చెప్పి నాకు
మనిద్దరం చేసిన ఆ వీడియోకి భయంకరంగా
భయంకరమైన బూతులు వచ్చినాయి. ఎవరు పెడుతున్నారు? అన్ని అన్వేష పెడుతున్నాడు కూర్చుని. మామూలు వాళ్ళకి ఏంటి పని? మనకు వ్యతిరేకంగా పెట్టాల్సిన అవసరం ఏముంది? వీడి గ్యాంగ్ ఉన్నారు, ఈ గ్యాంగ్ మీద కూడా కేసు ఉంది.
ఓకే,
ఆ కేసు వివరాలు కూడా పెట్టి కూడా మనం ఒకసారి వీడియో చేద్దాం మళ్ళీ.
Sure madam.
ఎందుకంటే అతను రావాలి ముందు.
ఓకే,
ఇప్పుడు కేసు జరుగుతుంది, అది కేసు జరుగుతుంటే ఈ మధ్య కాలంలో ఎవరో ఒక అమ్మాయి గురించి కూడా వీడు ఎవరికో ఇంటర్వ్యూ ఇస్తా మధ్యలో అమ్మాయి పేరు తీసుకుని వస్తే ఆ అమ్మాయి కేసు పెట్టడానికి వెళ్ళింది. మళ్ళీ వెళితే ఆల్రెడీ లుకౌట్ నోటీస్ ఉంది, వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు చెప్తాంలేమ్మా నీకు నీ కబురు చేస్తాము, అప్పుడు వచ్చి కేసు పెడదు కానీ పంపించేశారు ఆ అమ్మాయిని.
ఓకే, లుకౌట్ నోటీస్ ఉంది.
ఆల్రెడీ
ఇప్పుడు మళ్ళీ తెలంగాణ పోలీసులు కూడా ఈ స్కామ్ని బయటపెట్టిన విషయంలోనే ఆయన మీద కేసు నమోదైంది.
అంటే ఇప్పుడు ఇక్కడ స్కామ్ జరుగుండొచ్చు అని చెప్పడం వేరు, జరిగింది దీనిలో పలానా పలానా వాళ్ళు కారకులు వాళ్ళు డబ్బులు పంచుకున్నారు అనడం వేరు కదా.
అవును.
ఇప్పుడు చాలామంది అతని మీద డెఫమేషన్ కేసు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు బయాసన్ని యాదవ్ వేయొచ్చు కేసు, ఇమ్రాన్ వేయొచ్చు, ఎన్ని చాలనట్టు మొన్న అసలే ఇవాళ దేశంలో కొంచెం హిందూ ముస్లింల మధ్య కొంచెం ఉద్రిక్త వాతావరణం ఉంది కొన్ని కొన్ని చోట్ల. ఏది పెహల్గాము యుద్ధానికి సంబంధించి,
ఉగ్రదాడికి.
ఉగ్రదాడికి సంబంధించి ఒక ముగ్గురు ముస్లింలని తీసుకొని బిగ్ బాస్ షోకి వెళ్ళిన వాళ్ళని, అసలు ఈ ఈ ఈ ముగ్గురు ఉగ్రవాదులు, ఈ ఉగ్రవాదులను తయారు చేసిన అతిపెద్ద ఉగ్రవాది నాగార్జున అని అంటే తను తన ఇమేజ్ని పెంచుకోవటానికి, తన పాపులారిటీని పెంచుకోవటానికి దేన్నైనా ఫణంగా పెడతాడనమాట. ఓ పక్కనేమో థాయిలాండ్లో మసాజులు ఫ్రీ అని చెప్తాడు, ఆటగాళ్ళు పోటీ పెడుతున్నాను అంటాడు. అసలు థాయిలాండ్లో అక్కడ ఫ్రీగా అమ్మాయిలు దొరకవచ్చు, కానీ థాయిలాండ్ దాకా వెళ్ళే డబ్బులు ఇప్పుడు వీడు చెప్పాడు, అడ్రస్ చెప్పాడని చెప్పి ఒక సామాన్యుడు ఎవడన్నా వెళ్దాం అనుకుంటాడు. వెళ్దాం అనుకుంటే థాయిలాండ్ వెళ్ళటానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి వాడికి? అసలు నువ్వు చేసే నిర్వాహకం ఇదా, ప్రపంచయాత్రికుడిని అని చెప్పి మొత్తం ఎక్కడికి వెళ్ళినా అక్కడ అమ్మాయిలను చూపించటము, వల్గర్గా మాట్లాడటము, ఇదంతా ఏంటి అంటే ఒక రకంగా సోషల్ మీడియా అసలే భ్రష్టు పట్టిపోయింది, భ్రష్టు పట్టిపోయింది అని ఏడుస్తుంటే వీడు ఆ అగ్నిలో ఇంకొంచెం ఆజ్యం పోస్తున్నాడు.
ఓకే.
పైగా నిజంగా ఆ ముగ్గురు ముస్లిం ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళ పక్కల వాళ్ళు వాళ్ళ గురించి ఏమనుకుంటారు చెప్పండి? నువ్వు అంత పేరు పెట్టి చెప్పాల్సిన అవసరం ఏంటి నీ పాపులారిటీ కోసం రెండో వాళ్ళని ఇది చేయటం? ఇది పీనుగుల మీద పేలాలు ఏరుకున్నట్లేదు.
ఓకే.
అలాగే బెట్టింగ్ యాప్ల్లో అన్యాయం అయిపోయిన వాళ్ళ శవాల మీద మరమరాలు ఏరుకున్నట్లే కదా నువ్వు. అందుకే నీ పాపం పండింది. కేసు మట్టుకు ఇంకొకడెవడో ఇట్లాంటి ఎదవేషాలు వేయకోకుండా, ఇలాంటి ఎదవాగుడు వాక్కుండా నిరాధారమైన ఆరోపణలు చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసిన ఒక రకంగా ఆరోపణ అంటే వీడు ఏమనుకున్నాడంటే, అమ్మో ప్రభుత్వాన్ని తిడుతున్నానంటే నాకెవరో మెచ్చి మేకతోలు కప్పుతారు అనుకున్నాడు. ఇప్పుడు పోలీస్ తోలు కప్పుతారు, అప్పుడు తెలిసి వస్తుంది.
Okay okay madam, thank you so much.
Thank you.